శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka Rasi వారికి అదృష్టరత్నం గురించి తెలుసుకుందాం. మరి ప్రతి రాశికి కూడా ఒక రాశ్యాధిపతి ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మనం చెప్తున్నటువంటి వీడియోలో రాశి లగ్నం ఏది మనం వరట చెప్పినా అది మీరు ఒకటిగానే తీసుకోండి. అంటే చంద్రుడున్న భావాన్ని రాశి అంటాం. జన్మ లగ్నం పుట్టిన సమయంలో ఉదయిస్తున్నటువంటి లగ్నం జన్మ లగ్నం అవుతుంది. అయితే లగ్నం అన్నది రాశి కన్నా బలమైనది. రాశి చంద్రుడు కాబట్టి మనస్తత్వాన్ని, లగ్నం అన్ని విషయాల్లో కూడా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ రెండు కూడా కామన్గానే ఇది రాశి కర్కాటక లగ్నం వారికి వర్తిస్తుంది, కర్కాటక రాశికి కూడా వర్తిస్తుంది. మరి ఈ కర్కాటక రాశికి రాశ్యాధిపతి చంద్రుడు. మరి చంద్రుడికి మిత్రగ్రహాలైనటువంటి గ్రహాలు మరి సూర్యుడు, కుజుడు, గురువు. వీటికి సంబంధించినటువంటి రత్నాలు ముత్యం, కెంపు, పగడం, కనక పుష్యరాగం. ఈ నాలుగు రత్నాలు ఈ కర్కాటక రాశి లగ్నం వారు నిరభ్యంతరంగా వాళ్ళు ధరించవచ్చు. అయితే మరి కర్కాటక లగ్నం వారు ఏ రత్నాలు ధరించకూడదు అని ఆలోచిస్తే రాశ్యాధిపతి చంద్రుడికి శత్రుగ్రహాలు బుధుడు, శుక్రుడు, అలాగే శని, దాంతోపాటు రాహు, ఈ నాలుగు గ్రహాలకి సంబంధించినటువంటి రత్నాలని కర్కాటక లగ్నం వారు ధరించకూడదు. సాధారణంగా ఎక్కువ శాతం ఈ కర్కాటక రాశిలో జన్మించిన వారికి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ఈ నక్షత్రాల్లో జన్మిస్తూ ఉంటారు. సాధారణంగా మన పంచాంగంలో కానీ పుస్తక పరిజ్ఞానం ఉన్నవాళ్ళు మరి పునర్వసు నక్షత్రంలో జన్మించాడు, కనక పుష్యరాగం పెట్టుకోండి, ఓకే పెట్టుకోవచ్చు. అయితే పుష్యమి నక్షత్రంలో జన్మించాడు, నీలం ధరించకూడదు. ఎందుకంటే మరి కర్కాటక రాశికి నీలం అష్టమాధిపతి, రాశ్యాధిపతి చంద్రుడికి శత్రుగ్రహం, అందువలన నీలం ధరించకూడదు. అయితే శని భగవానుడికి ప్రీతి కొరకు శని భగవాన్ని పూజించాలి. దానం, జపం, హోమం మొదల క్రియల ద్వారా శని భగవాన్ని సంతృప్తి పరచుకోవాలి.
అలాగే ఆశ్లేష నక్షత్రం, పచ్చ దాని యొక్క రత్నం. ఇది కూడా ఈ కర్కాటక రాశి వారు కానీ కర్కాటక లగ్నం వారు కానీ పచ్చ ధరించకూడదు. సో ఇది కామన్గా ఉంది. బట్ ఆ విధంగా మరి కర్కాటక రాశి వారు నీలం, పచ్చ, మరి డైమండు ధరించకుండా ఉంటేనే మంచిది. అయితే మరి ఈ మనం ఇందాక చెప్పుకున్నటువంటి 4 రత్నాల్లో ఏది అత్యంత బలమైనది, శ్రేష్టమైనది అని ఆలోచించినప్పుడు కర్కాటక రాశి వారికి ముఖ్యంగా రాశ్యాధిపతి చంద్రుడు, మనస్కారకుడు. అంటే చాలా చంచల మనస్సు కలిగి ఉండి ఏ విషయం మీద పూర్తి అవగాహన లేకుండా నిరంతరం తన యొక్క అభిప్రాయాన్ని మార్చుకుంటూ ప్రతి విషయాన్ని ఇతరుల మీద ఆధారపడుతూ ఒక వ్యక్తిత్వం లేకుండా చంచలంగా తిరుగుతూ ఎప్పుడూ ఒక చోట స్థిరంగా ఉండక అతిగా మాట్లాడుతూ చెప్పింది అర్థం చేసుకోకుండా తన వాదనే వినిపిస్తూ ఏ విషయంలో కూడా క్లారిటీ లేకుండా ఈ కర్కాటక రాశి వారి ఉన్నప్పుడు వారికి ఏంటంటే అంటే ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు అంటే వారికి చంద్రుడు బలహీనంగా ఉన్నాడు అని అర్థమవుతూ ఉంటుంది. అప్పుడు వీళ్ళకి ముత్యం ధరించవచ్చు. అంటే మామూలుగా ఇప్పుడు ముత్యాల్లో ఈ కల్చర్ ముత్యాలు, హైదరాబాద్లో మామూలుగా ప్లాస్టిక్ ముత్యాలు, స్వాతి ముత్యం అని రకరకాలు ఉంటాయి. ఇందులో శ్రేష్టమైనటువంటిది సముద్రంలో దొరికినటువంటి స్వాతి ముత్యం ధరించడం వల్లే, అంటే అది న్యాచురల్గా తినుకుని ముత్యపు చెప్పులో పడితే అది ముత్యంగా తయారైంది, నెంబర్ 1గా ధరించితే బాగుంటుంది. లేని పక్షంలో మూన్ స్టోన్ అని దాని ప్రత్యామ్నాయం ఉంటుంది, తెల్ల పాలరాయిలాగా ఉంటుంది మూన్ స్టోన్ అని, దాన్ని కూడా ధరించవచ్చు. అంటే ఎప్పుడు చంద్రుడు బలహీనంగా ఉంటే ఈ ముత్యం ధరించడం వల్ల వాడు ప్రశాంతంగా ఉండి ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంటుంది. ఇక్కడ దాంతోపాటు కెంపు, ఇది మరి సూర్యభగవాను సంబంధించింది. మరి ఎవరైతే ఉద్యోగంలో సరిగ్గా స్థిరపడలేకపోతున్నారో, అలాగే తండ్రి గారు చెప్పినట్టు వినటం లేదు, అనారోగ్య సమస్యలు, అలాగే ఏదో ఒక దీర్ఘకాల వ్యాధి ఇబ్బంది పెట్టడం, సరిగ్గా మైండ్ మెచ్యూర్డ్ అవ్వకుండా సగం సగం మాటలు వచ్చి పూర్తిగా మాటలు రాకుండా బలహీనంగా ఉంటూ ఎక్కువ ఫుడ్ తినకుండా పొట్ట పెరిగినట్టు కనబడుతూ కొద్దిగా ఆ లక్షణాలు కనబడుతుంటాయి. అటువంటి వాళ్ళు ఆరోగ్యం కొరకు ఈ కర్కాటక రాశి వారు కెంపు ధరించడం వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. ఎక్కువగా బాల్యంలో ఈ కర్కాటక రాశి వారు ఎక్కువగా అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. అంటే వాళ్ళకి రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుంది.
సో ఆ కారణం వల్ల ఏంటంటే వాళ్ళకి మరి ఈ బాలారిష్ట దోష పరిష్కారానికి మనకి కెంపు ధరించాలన్నమాట. అంటే సూర్యభగవానుడికి సంబంధించింది. ఎవరి జన్మజాతకంలో అయినా సూర్యుడు 11వ స్థానంలో ఉంటే ఆ జాతకంలో ఉన్నటువంటి సర్వ దోషాలు పరిష్కారం అవుతాయి. ఆ విధంగా సూర్యభగవాన్ని ధరిస్తే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇది కొంతవరకు. దాని తర్వాత ఏంటంటే మరి పగడం. ఈ కర్కాటక రాశి వారికి కుజుడు యోగకారకుడు. ఎవరైతే పరీక్షలు అంటే భయపడుతున్నారో, పెళ్ళంటే భయపడుతున్నారో, పెళ్ళికి దూరంగా ఉంటారు, వాళ్ళు పెళ్లి చేసుకోమంటుంటారు, పెళ్లి చూపులు అంటే భయపడుతుంటారు. మగవాళ్ళు అయితే అలా వాయిదేస్తుంటారు, అమ్మాయిలు మరీ భయపడుతుంటారు. ఎవరైతే పెళ్ళికి భయపడుతున్నారు, పరీక్షలు అంటే భయపడుతున్నారు, ఉద్యోగం చేయడం అంటే ఒక గండంగా ఉంటుంది, అటువంటి వారు పగడం ధరించవచ్చు. అంటే కుజుడి లగ్నానికి యోగకారకుడు, చతుర్థ దశమాధిపతిగా అటువంటి కుజుడి యొక్క పగడం శ్రేష్టమైనటువంటి పగడాన్ని, అంటే ఇది సముద్రంలో దొరికినటువంటి స్వచ్ఛమైనటువంటి జపాన్ నుంచి వస్తాయని అంటారు కొంతమంది. మొత్తం మీద ఒరిజినల్ పగడం ధరించడం మంచిది. ఈ మధ్యకాలంలో ఈ లక్కని పగడంగా తయారు చేసి కొద్దిగా హార్డ్గా అమ్మడం జరుగుతూ ఉంది. అది ఏంటంటే 100కి 200కి 50కి వస్తూ ఉంటాయి. అటువంటి పగడం కాకుండా ఒరిజినల్ పగడం ధరించడం వల్ల కర్కాటక రాశి వారు బ్రహ్మాండంగా పగడం ధరించవచ్చు. ఈ పగడం ధరించడం వల్ల అంటే సాధారణంగా కర్కాటక రాశి వారికి కుజదోషం ఉండదు. అంటే కుజదోషం అంటే ఏంటంటే వివాహం తర్వాత ఏర్పడే భార్యాభర్తల మధ్య వచ్చే ప్రాబ్లమ్స్, అది ఎందుకు అవగాహన లేకపోవడం వల్ల, ఒకరికి విపరీతమైనటువంటి కోపం ఉండడం వల్ల అస్తమానం ఏదో కొట్టుకుంటూ ఉంటారు. దాని తర్వాత ఏంటంటే కుజుడు కోరికలకు కారణమవుతుంటాడు. ఈ భర్త యొక్క కోరికలు భార్యకి ఏదో ఆవిడ అనారోగ్యం వల్ల, వేరే కారణాల వల్ల ఆవిడ రెడీగా లేకపోవడం వల్ల, సంతృప్తికరంగా సంసార జీవితం లేకపోవడం వల్ల ఈ కుజదోషం యాక్టివేట్ అయ్యి కొట్టుకోవడం, తన్నుకోవడం, ఈ విడాకుల దాకా వెళ్ళడం, పోలీస్ స్టేషన్ సెటిల్మెంటు, ఈ కేసులు ఇవన్నీ కూడా ఈ కుజుడి యొక్క నెగిటివ్ ప్రభావం వల్ల వస్తుంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ కర్కాటక రాశి వారు పగడం ధరించడం వల్ల ఉత్తమం, బాగుంది. సో ఇంకా ధరించకూడని రత్నాలు ఇందా మనం చెప్పుకున్నట్టు నీలం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. చంద్రుడు శని కలిసినప్పుడు ఒక పునర్పు దోషం అని ఏర్పడుతుంటుంది. అంటే చేసిన పని మళ్ళీ చేయవలసి ఉంటుంది, సంబంధాలు దగ్గరికి వచ్చి మిస్ అవుతుంటాయి. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా కర్కాటక రాశి వారు నీలం పెట్టుకుంటే వివాహం ఆలస్యం అవుతుంది, జరుగుతూ ఉంటుంది. అంటే అది ఒకటే కారణం కాదు, కేవలం ఒక ఇండికేషన్ అంతే. అలాగే పచ్చ పెట్టుకోవడం వల్ల చాలా వరకు అంటే చంద్రుడు మాతృకారకుడు, ఈ పచ్చ అంటే చంద్రుడికి పచ్చకి ఏంటంటే ఇద్దరికి ఎగ్నెస్ట్ ఉంటుంది. అంటే ఏంటంటే చంద్రుడు ఓకే, పచ్చ బుధుడు అంటే చాలా ఇష్టపడుతుంటాడు. చంద్రుడు బుధుని యొక్క క్షేత్రాల్లో చాలా కంఫర్ట్గా ఉంటాడు. అయితే బుధుడికి మాత్రం చంద్రుడు అంటే మహా ఎలర్జీ, కోపం మాట. ఎందుకంటే తన యొక్క తల్లిని మోసం చేసాడు చంద్రుడు, దానివల్ల ఆమె అన్పాపులర్ అయింది అన్నటువంటి కోపం ఈ చంద్రుడి పైన బుధుడికి ఉంటుందన్నమాట. అందుకని ఈ బుధుడికి చంద్రుడి యొక్క రాశి అన్కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి మరి సాధారణంగా ఈ కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు, ఈ ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు పచ్చ పెట్టుకోవడం వల్ల మరి చాలా జాతకాల్లో అంటే అది కోయిన్సైడ్ అవ్వచ్చు, వాళ్ళ మదర్కి ఎక్కువ ఇబ్బంది కలుగుతూ ఉంది. అంటే ఎవరైతే పచ్చ పెట్టుకుంటాడో కర్కాటక లగ్నం కర్కాటక రాశి వారు, వారి తల్లిగారికి గైనిక్ సంబంధించిన ప్రాబ్లం, మానసిక సంబంధించిన సమస్యలు రావడం అది అదృశ్యకం యాదృశ్చికం కావచ్చు. బట్ ఎనీహౌ ఇది ఒక ఆలోచించదగ్గ విషయం అన్నమాట. అంటే ఇది ఒక యాక్టివేషన్ థియరీ అని నడుస్తూ ఉంటుంది అన్నమాట. ఒక భావ ఫలితం వచ్చినప్పుడు వేరే భావం యాక్టివేట్ అవుతుంటుంది అన్నమాట. సో ఇది ఒక శాస్త్రం అనుకుందాం. బట్ ఏదైనా కర్కాటక రాశి వారు పచ్చ ధరించవద్దు. ఇంకా వజ్రం చెప్పక్కర్లేదు, ఇంకా డైమండ్. ఎందుకంటే శుక్రుడు వజ్రానికి అధిపతి, మరి కర్కాటక రాశికి చంద్రుడు, ఈ రెండు కూడా పార్వతీదేవి లక్ష్మీదేవి అన్నమాట. అంటే శుక్రుడు డైమండ్ అన్నది లక్ష్మీదేవి, కర్కాటక రాశి చంద్రుడు పార్వతీదేవి. వీళ్ళిద్దరూ అత్తాకోడళ్ళు. వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి వైరంలో ఉన్నటువంటి పురాణ కథ అందరికీ తెలిసే ఉంటుంది. అందువలన ఈ రెండు గ్రహాలు ఒక రాశిలో ఉన్న, అంటే చంద్రుడు శుక్రుడు కలిసి ఉన్న, శుక్రుడు రాశిలో చంద్రుడు ఉన్నా, చంద్రుడు రాశిలో శుక్రుడు ఉన్నా, మరి మగవాడి జాతకంలో ఉంటే వాడి తల్లికి భార్యకి విరోధం ఉంటుంది, అమ్మాయి జాతకంలో ఉంటే అత్తగారితో ప్రాబ్లం ఉంటుంది. నిరంతరం ఒకరు గొప్ప అంటే ఒకరు గొప్పని వాళ్ళు ఈ భర్త గారిని మధ్యలో ఆడిస్తూ ఉంటారు అన్నమాట. సో ఇది డైమండ్ పెట్టుకోవడం వల్ల ఈ కర్కాటక రాశి లగ్నం వారికి స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉంది. ఇక నీలం పచ్చ అయింది, డైమండ్ కూడా అయింది కదా. ఇక రాహు మనకి గోమేదకు. ఇక రాహు ఏం చేస్తుంటాడు, చంద్రుడిని సూర్యుడిని మింగడానికి ప్రయత్నం చేస్తుంటాడు. విపరీతమైనటువంటి కోరికలు మొత్తం చంద్రుడినే మింగేస్తుంటాడు రాహు. అందుకని ఈ కర్కాటక రాశి వారు ఆ గోమేధికం పెట్టుకోవడం వల్ల వీళ్ళు మొత్తం డ్యామేజ్ అయ్యి మనసంతా కోరికలమయమై అర్హత లేని దానికోసం ఆలోచించి ఉన్నదాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. సో అందువలన ఈ కర్కాటక రాశి వారు వాళ్ళలో ఉన్నటువంటి భయం పోయి జీవితంలో స్థిరపడాలంటే ఒక స్వచ్ఛమైనటువంటి జాతి పగడాన్ని, అది సుమారుగా 3 క్యారెట్లు పైన ఉంటే మంచిది. 6 క్యారెట్లు 7 క్యారెట్లు లెక్కలేదు, కానీ వెయిట్తో సంబంధం లేదు, కేవలం 3 క్యారెట్లు పైంది. అది బంగారంలో కానీ వెండిలో కానీ ధరించి మరి కుడిచేయి మధ్యవేలికి ధరించవలసి ఉంటుంది. స్త్రీలైనా పురుషులైనా మధ్యవేలికే ఉంగరం వేలికే ధరించాలి. అంటే ఏదన్నా మన పూజా కార్యక్రమాలు పుణ్య కార్యక్రమాలు ఒకరు దానం చేసినా ఒకరు అన్నం తిన్నా కుడి చేతితో చేస్తూ ఉంటాం, ఎడం చేయనది కొన్ని ఆటలకే ఉపయోగిస్తూ ఉంటారు. అందుకని మనకి శాస్త్ర ప్రకారం రెమెడీగా పనిచేయాలంటే రైట్ హ్యాండ్కే ధరించాలి. ఏదో అందానికో ఫ్యాన్సీగా ధరించాలనుకుంటే ఎడం చేయికి ధరించాలి తప్ప ఇది ఏదైతే అర్హత కలిగినటువంటి హ్యాండ్ రైట్ హ్యాండ్ కాబట్టి ఆ రైట్ హ్యాండ్ ఉంగరం వేలికి ఉంగరం లేకుండా ఏ పని చేసినా కూడా ఆ పని దాని ఫలితం జాతకుడికి దక్కదు. కాబట్టి ఖచ్చితంగా ఇది ధరించడం వల్ల మరి ఈ కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా మనకి ఈ పగడం ధరించడం వల్ల విజయం లభిస్తుంది. అయితే చాలా వరకు ఈ మార్కెట్లో శ్రేష్టమైనటువంటి ఒరిజినల్ పగడాలు దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. ఎక్కువగా లక్కతో తయారు చేసిన పగడాలు ఉంటాయి. ఒరిజినల్ పగడం దొరకని వారు గురువింద గింజలు, అంటే పూర్వకాలంలో ఈ తోకానికి వాడేవారు బంగారం తోకానికి, ఈ గురువింద గింజలు ఒక చిన్న ప్యాకెట్లో, ప్లాస్టిక్ ప్యాకెట్లో పెట్టుకొని అది మీ పర్సులో పెట్టుకున్నా, జేబులో పెట్టుకున్నా, హాల్ టికెట్లో పెట్టుకున్నా కుజుడితో సమానమైనటువంటి ఫలితం ఈ గురువింద గింజలు కూడా ఇస్తాయి. కాబట్టి ఒరిజినల్ పగడం దొరకని వాళ్ళు దీన్ని కూడా దగ్గర పెట్టుకొని టెంపరీగా ఉపయోగించుకుంటే ఒరిజినల్ పగడం అదే దొరుకుద్ది, అప్పుడు దాన్ని ధరించవచ్చు. స్వస్తి.